మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ సూచనతో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకల్ని tenaliలో ఘనంగా నిర్వహించారు. వివిధ సేవా కార్యక్రమాలు చేశారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదినోత్సవం సందర్భంగా tenaliలో తెలుగు యువత ఆధ్వర్యంలో శుక్రవారం పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. జేఎంజే స్వదార్ హోంలో పేద పిల్లలకు అల్పాహారం అందించారు. అనంతరం చెంచుపేటలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. తెలుగు యువత అధ్యక్షులు కోగంటి రోహిత్ సేవా భావంచ పార్టీ కార్యక్రమంలో చూపుతున్న చొరవ అభినందనీయమని టీడీపీ పట్టణ అధ్యక్షులు కుద్దూస్ పార్టీ నాయకులు ప్రశంసించారు. తెలుగు యువత అధ్యక్షులు కోగంటి రోహిత్ మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ యువతకి స్ఫూర్తినిస్తూ రాష్ట్ర అభివృద్ధిలో యువతను ముందుకు నడపడంలో తండ్రికి తగ్గ తనయునిగా గుర్తింపును సాధించారని తెలిపారు. లోకేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రావికృష్ణ మోహన్, చిన్ని, మహమ్మద్ కుద్దూస్, హరికృష్ణ, కావూరి చంద్రశేఖర్, సతీష్, గుమ్మడి సంపత్ వర్మ, విజయ్, హరిబాబు, గోగినేని అశోక్, సూర్యదేవరభోస్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రభుత్వ IT మరియు విద్యాశాఖ మంత్రి, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి నలభై మూడవ జన్మదినం సందర్భంగా మనందరి అభిమాన నాయకులు tenali, గుంటూరు, కృష్ణా రెండు జిల్లాల పట్టభద్రుల శాసనమండలి సభ్యులు గౌరవనీయులు శ్రీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారి సూచనలతో tenali పట్టణ నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు కోగంటి రోహిత్ గారి సౌజన్యంతో tenali పట్టణంలో ఉన్నటువంటి పేద పిల్లల సదార్ ఆశ్రమంలో ఈరోజు నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మా అందరి తరఫున నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో పాటు మరింత శక్తినిచ్చి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మంచి శక్తిని ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నా. ప్రార్థించే పదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అన్నట్టుగా ఈరోజు మాటలు చెప్పడం కాదు, పది మందికి ఉపయోగపడేలాగా జన్మదినాలంటే కేక్ కటింగ్లు లేకపోతే ఇంకో ఇంకో కార్యక్రమాలు కాకుండా పది మందికి సేవ చేయాలి, బెత్తడి పొట్టకి అప్పుడు అన్నం పెట్టే కార్యక్రమాల్లో మా వంతు భాగస్వామ్యం మేము చేయాలనే ఆలోచనతో ఈరోజు రోహిత్ తీసుకున్నటువంటి యొక్క నిర్ణయం ఆదర్శంగా తీసుకోవాలి. పది మందికి ఉపయోగపడేలాగా జన్మదినాల కార్యక్రమాలు సేవా కార్యక్రమంగా మారాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం పెట్టినందుకు పార్టీ తరఫున, రాజాగారి తరఫున రోహిత్ని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. తాతగారి యొక్క ఆశయం, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ ఉద్దేశంతో అయితే పార్టీ పెట్టారో, తండ్రి గారి యొక్క కృషి, వీటి రెండింటిని కూడా కునిగిపుచ్చుకొని ఈరోజు రాష్ట్ర ప్రయోజనాల కోసం తాను చేస్తున్నటువంటి కృషి ఎప్పటికి కూడా మర్చిపోదు. వారికి భగవంతుడు శక్తియుక్తులు ఇవ్వాలి, ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా పార్టీని యువగళం ఏదైతే యువగళం మన బలం అనేది నినాదంతో పనిచేస్తున్నటువంటి.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు ఆంధ్ర రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు అన్న నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా పొద్దున స్వధార్ హోంలో టిఫిన్ల కార్యక్రమం, అట్లాగే ఇప్పుడు మన ప్రభుత్వ గవ హాస్పిటల్లో పిల్లలకి బ్రెడ్ మరియు ఫ్రూట్స్ ఇవ్వటం జరిగింది. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి సూచనలతో వారి నేతృత్వంలో మేము ఈరోజు ఇక్కడ ఈ గొప్ప ఎత్తున ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అట్లాగే లోకేష్ గారు యువతకి ఇస్తున్న స్ఫూర్తి, ఆయన ఇస్తున్న స్ఫూర్తి, ఆయన చూపుతున్న బాట మా అందరికీ ఆయన దారిలో నడవటం చాలా గొప్ప విషయం, బాగా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు, పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు.